మోడర్న్ టీచర్ మా శిష్యురాలు.
Afternoon one and all. ముందుగా వేదిక పైన పెద్దలందరికీ, విశ్వనాథ్ డాక్టర్ విశ్వనాథ్ సార్ గారికి, మేడం గారికి అందరికీ నమస్సుమాంజలు. ముందుగా ప్రభుత్వ ఉద్యోగ విజేతలకు ఆత్మీయ సన్మాన సభ ఇలాంటిది ఒకటి రాష్ట్ర స్థాయిలో ఎవరు అరేంజ్ చేయలేదు ఇప్పటివరకు. నేను ఎన్నో కోచింగ్ సెంటర్లు చూశాను, గ్రూప్ వన్, గ్రూప్ టూ అన్ని ఉద్యోగాలకి. ఒక్కసారి గట్టిగా మన జంగం విశ్వనాథ్ సార్కి గట్టిగా చప్పట్లు కొట్టాలి. సార్ గారితో పరిచయం నాకు dsc ప్రిపరేషన్ అవనిగడ్డలో జరిగింది. అయితే అవనిగడ్డ నుంచి వచ్చిన తర్వాత నాదంతా హైదరాబాద్ లైఫ్ స్టైల్, చదవ టీచర్ జాబ్ అంటే నేసింగా ఇంట్రెస్ట్ లేదు. ప్రభుత్వ ఉద్యోగం వస్తే నీ లైఫ్ ఎలా ఉంటుంది, నీకు సొసైటీలో ఎలా విలువ ఉంటుంది అని సారు నన్ను చాలా మోటివేట్ చేశాడు. రెండు వేల పదిహేనులో ఆల్రెడీ dsc నోటిఫికేషన్ వచ్చింది. ఇంగ్లీష్ మీడియం ఉంది, తెలుగు మీడియం ఉంది, ఏది చదవాలో తెలియదు. ఆల్రెడీ అందరూ చదివేస్తున్నారు, సగం చదివారు, ఎగ్జామ్కి ఇంకా వన్ మంత్ ఉంది. అలాంటి టైంలో సార్ నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది, డిస్ట్రిక్ట్ టాప్ టెన్లో వస్తుంది చదవన్నారు. కానీ నాకు నమ్మకం లేదు. తర్వాత dsc జరిగిపోయింది. dsc తర్వాత ఒకేసారి ఒకే డిఎస్సిలో రెండు పోస్టులు, S G T English medium twenty rank, S G T Telugu medium district forty rank వచ్చాయి. ఈ రోజు నేను ఈ స్థాయిలో సర్వీస్ ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని మా మండలంలో కూడా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికయ్యాను. మూడు నాలుగు అవార్డులు అందుకున్నాను. ఈ స్థాయిలో ఉన్నాను, ఇంత కాన్ఫిడెంట్ గా ఉన్నానంటే దానికి కారణం జంగం విశ్వనాథ్ సార్. ఇంకా సార్ గురించి చెప్పాలంటే నా వయస్సు, అనుభవం, పరిణితి ఇవన్నీ సరిపోవని నేను భావిస్తాను. రీసెంట్ గా నేను అమరన్ మూవీ చూశాను, ముకుంద్ వరదరాజన్ గురించి మీకు తెలిసే ఉంటుంది. ఆ మూవీ చూస్తున్నంతసేపు ఎవరైనా సాయి పల్లవినో ముకుందనో ఆర్మీ గురించో ఆలోచిస్తారు. నిజంగా నేను హార్ట్ఫుల్ గా జంగం విశ్వనాథ్ సార్ గురించి ఇలాంటి ఒక మూవీ రావాలి. భారతదేశంలో ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు స్వాతంత్రం రావాలని కష్టపడ్డారు, కానీ భారతదేశంలో ఉత్తమ పౌరులు తయారు కావాలి, అందరూ టీచర్స్ అవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగం ప్రతి ఇంట్లో ఉండాలి అని ఎవరు ఆలోచించిన ఆలోచన గొప్ప బాధ్యత మన సార్ తన భుజాలపై వేసుకున్నారు. సో ఇలాంటి సార్ దగ్గరికి రావాలి. కానీ ఈ రోజు వచ్చాను, వందల మందిలో సార్ గొప్పతనాన్ని విన్నాను. తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నంత సంతోషంగా ఉంది. Thank you sir.
English medium పుస్తకం నేను రాసే క్రమంలో కూడా చాలా హెల్ప్ చేసింది. చాలా ఇంటెలిజెంట్, చాలా.